హాయ్ వ్యూవర్స్, చూడండి, డెబ్బై తొమ్మిదవ August fifteenth స్వతంత్ర దినోత్సవ శుభ వేడుకల కోసం మెరుగులు దిద్దుకుంటున్న తిరుపతి police గ్రౌండ్. వర్షం అంతరాయం కలిగి ఒక పక్క పెరడ్ కోసం ప్రాక్టీస్ బాగా ప్రాక్టీస్ చేపిస్తున్నారు చూడండి. అదేవిధంగా శకటాల కోసం అప్పుడే సిద్ధపడుతున్నాయి, లారీలు అన్నీ సిద్ధపడుతున్నాయి. ఈసారి మా అందు ప్రతిసారి జరిగే విధంగా కాకుండా ఈసారి అయినా కానీ మా వాళ్ళు అస్సలు ఆగకుండా చాలా బాగా వర్క్ చేస్తున్నారు. ఈసారి వచ్చి ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ని చాలా బాగా దిద్దుకుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఈ సంవత్సరం డెబ్బై తొమ్మిదవ August fifteenth స్వాతంత్ర దినోత్సవం కోసం మెరుగులు దిద్దుకుంటున్న తిరుపతి police గ్రౌండ్. ఈసారి వర్షాలు బాగా అడ్డుకుంటున్నాయి, అయినా కానీ మా వాళ్ళు అస్సలు ఆగకుండా చాలా బాగా వర్క్ చేస్తున్నారు. ఈసారి వచ్చి ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ని చాలా బాగా చేసే చేస్తున్నట్టున్నట్టుంది, కనుకే ఇంత మెరుగులు దిద్దుకుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.